వందే మాతరం. నేను మీ journalistnavatha. పశ్చిమ బెంగాల్ భారతదేశంలో ఉందా, బంగ్లాదేశ్లో ఉందా? ఎందుకు అడుగుతున్నాను అంటే మా వాళ్ళు ఆల్రెడీ స్క్రీన్ మీద ఒక వీడియో ప్లే చేస్తూ ఉంటారు, చూడండి. పశ్చిమ బెంగాల్ నాడియా జిల్లాలో భగవద్గీత పారాయణం పోస్టర్లని ధ్వంసం చేశారు, నిప్పంటిచ్చేశారు. పశ్చిమ బెంగాల్లోని Nadia జిల్లాలో భగవద్గీత పారాయణ కార్యక్రమాన్ని నిర్వహించాలని సంకల్పించారు. ఆ నేపథ్యంలో దానికి సంబంధించిన పోస్టర్లను అతికించారు. ఎవరో కొందరు ఆ పోస్టర్లను గుర్తించలేనంతగా చింపి తగలబెట్టేశారు. ఈ ఘటన అక్కడున్న హిందువులందరినీ ఆగ్రహాన్ని రేకెత్తించింది. పోస్టర్లు ఇలా చేసిన వాళ్ళు ఎవరు, వారిని వెంటనే పట్టుకొని శిక్షించాలి అంటూ రోడ్డెక్కి నిరసనలు చేపట్టారు. ఇది మతపరమైన భావోద్వేగాలపై దాడి అంటూ దోషులను వెంటనే గుర్తించి అరెస్ట్ చేయాలన్నారు. ఇక పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ ప్రారంభించారు. దుండగులను గుర్తించేందుకు సీసీటీవీ ఫుటేజ్ పరిశీలన జరుగుతోంది. ఈ ఘటనతో Nadia జిల్లాలో కొంతసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నాకు తెలియక అడుగుతాను, ఏంటిది? సనాతన హైందవ దేశంలో, భారతమాతలోని రాష్ట్రంలో పశ్చిమ బెంగాల్లో సామూహిక భగవద్గీత పారాయణం చేసుకోవడానికి కూడా అవకాశం లేదా? పోస్టర్లను చూస్తేనే ఒళ్ళు మంటెక్కిపోతుందా? లేకపోతే గుండెల్లో భయం మొదలవుతుందా? ఇలాంటి దాష్టికాలు జరగకుండా ఉండాలి అంటే ఇలాంటి దాష్టికాలు చేస్తున్న వాళ్లకు మద్దతిచ్చే పార్టీలను భూస్థాపితం చేయాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.